నిజామాబాద్ జిల్లా BODHAN మండలంలోని భవానీపేట్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహ స్థాపనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందించిన గ్రామస్తులు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ,
Nizamabad district Bodhan mandal Bhavanipet village. మేము అంబేద్కర్ విగ్రహం పెట్టుకోవాలని చెప్పేసి మేము రావడం జరిగింది. అంటే అసలు విషయం ఏంటంటే గతంలో రెండు వేల పదిహేనులో మా విలేజ్ అందరు కలిసి తీర్మానం చేశారు. ఆ గవర్నమెంట్ స్థలం ఏదో చావిడి అనే ఒక స్థలం ఉంది. ఆ స్థలాన్ని గవర్నమెంట్ స్థలాన్ని అందరు కలిసి విలేజ్ అందరు కలిసి తీర్మానం చేశారు. ఆ తీర్మానం కూడా ఏంటంటే బీసీ కమిటీలు కట్టుకోవాలి, బీసీ కమిటీలు అయిన తర్వాత అంబేద్కర్ విగ్రహం పెట్టుకోవాలి, తర్వాత గాంధీ విగ్రహం పెట్టుకోవాలని ఆ తీర్మానం చేయడం జరిగింది. దీంట్లో బీసీ కమిటీలు కట్టడం అయిపోయింది, పూర్తి అయిపోయింది. ఇప్పుడు మిగిలింది ఏంటంటే ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం పెట్టుకోవాలి కాబట్టి ఆ విగ్రహం పెడదామని మేము ముందుకు వచ్చినాము. అది రెండు వేల పదిహేను తీర్మానం అయిపోయింది. గత సంవత్సరం అంబేద్కర్ జయంతి రోజున అందరు వచ్చి భూమి పూజ చేయడం జరిగింది. దాంట్లో ప్రజెంట్ ఉన్న సర్పంచ్, మళ్ళా కుల సంఘాల నాయకులు, గ్రామ పెద్దలు అందరూ కలిసి పాల్గొనడం జరిగింది. వాళ్ళు అన్నారు వన్ ఇయర్ అయిపోయింది. తర్వాత తీరా ఇప్పుడు వరకు చాలు చేద్దామని మేము చాలు చేస్తూ ఉంటే విలేజ్ సెక్రటరీ ఒకటి, సిఐ గారు వీళ్ళందరూ వచ్చేసి మాకు కామ్ ఎందుకు కడతారు అని చెప్పి కంప్లైంట్ చేయడం జరుగుతూ ఉన్నది. కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ఇది ఎందుకు కంప్లైంట్ చేస్తే ఎందుకు ఆపుతున్నారు అని తీరా మేము అడగడం జరిగింది. ఆపడానికి కారణం ఏంటంటే మీకు అంబేద్కర్ విగ్రహం పెడితే పర్మిషన్ కావాలి అని చెప్పి అన్నారు. సరే పర్మిషన్ అంటే పర్మిషన్ అని చెప్పేసి ఎప్పుడైతే గతంలో అనుకున్న తీర్మానం ఉన్నది, పెద్ద మనుషులు ఉన్న సర్పంచ్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. మరి ఇట్లా పర్మిషన్ అని అంటున్నారు. ఆవిడ గతంలో అనుకున్నాం కదా, ఎక్కడ లేదు ఈ పర్మిషన్ అనేది, కొత్తగా తీసుకొస్తున్నారు. ఈ పర్మిషన్ అంబేద్కర్ గారికి ఒక్కరికైనా వర్తిస్తున్నదా? సరే అయినా కానీ మనం అనుకున్నదే ఉన్నది కదా, పర్మిషన్ బరోబరు చేద్దాము, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇద్దాం, పర్మిషన్ తీసుకుందాము అని ఆ పెద్దల దగ్గరికి వెళ్ళాము. మేము ఇట్లా గతంలో అనుకున్నది కదా, మరి ఎట్లా అంటే ఏ బరోబరు మేము ఇస్తాము, మేము సంతకాలు పెడతాము, నువ్వు అప్లై చేయి మేము చేస్తామని చెప్పేసి అన్నారు. వాళ్ళు సంతకాలు కూడా పెట్టారు. ప్రతి ఒక్క కుల సంఘ పెద్ద నాయకులు ఉన్నారు, సర్పంచ్ ఉన్నారు, అందరు నాయకులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు కూడా దాంట్లో ఉన్నారు. వాళ్ళందరూ సంతకాలు పెట్టారు. వాళ్ళందరి సంతకాలతోనే మళ్ళీ మేము కలెక్టర్ గారి దగ్గర అప్లై చేయడం జరిగింది. అప్లై మన సబ్ కలెక్టర్ సార్ దగ్గర అప్లై చేయడం జరిగింది. ఇదంతా చేయం కూడా మళ్ళీ ఎందుకు వస్తుంది, మళ్ళీ వీళ్ళే అక్కడ పెట్టద్దు అని మళ్ళీ వీళ్ళే మళ్ళీ అబ్జెక్షన్ పెడతా ఉన్నారు. అసలు ఎందుకు ఈ వివక్షత ఎందుకు వస్తుందో కూడా అర్థం కావట్లేదు. మేము అడుగుతా సరైన సమాధానం కూడా చెప్పట్లేదు. మరి ఎందుకంటే ఆ రోజు మళ్ళీ పని చాలు చేసినప్పుడు కొంతమంది అగ్రనాయకులు వచ్చేసి మీరు అంబేద్కర్ విగ్రహం ఎట్లా పెడతారు, మీరు అంబేద్కర్ విగ్రహం అక్కడ మాత్రం పెడితే మేము ఎన్టీ రామారావు గారి విగ్రహం పెడతారు అని అన్నారు. అయినా సరే పెట్టుకోండి, మాకు ఇబ్బంది లేదు, అంబేద్కర్ విగ్రహం పెట్టుకుంటాము, ఇంకా స్థలం ఉన్నది, మీరు ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టుకోండి, ఏ మేము ఏ విగ్రహానికి వ్యతిరేకం కాదు అని మాకు మాకు అలాంటిది ఏం లేదు. మాకు కావాల్సింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది గతంలో అనుకున్నది ఉన్నది, అనుకున్న దాని ప్రకారం మేము ఈరోజు పెడతా ఉన్నాము. మేము ఎవరికి ఛాలెంజ్లు కాదు, ఏమల్కి విమర్శించి కూడా కాదు, ఆ దేవుడి విగ్రహం పెట్టుకోవాలి గతంలో అనుకున్నామని చెప్పేసి మేము పెట్టుకుంటా ఉన్నాము. దీన్ని మీరు అట్లా పెట్టేలే అని చెప్పేసి కొంతమంది అడ్డుకుంటా ఉన్నారు. దయచేసి ఈ దానికి మేము సబ్ కలెక్టర్ సార్ కూడా వినతి పత్రం ఇచ్చినాము.
ఎందుకు పెట్టొద్దన్నారు?
ఎందుకు పెట్టొద్దామనేది వాళ్ళ అసలు ఆలోచన అసలు ఏంది కూడా అసలు బయట చెప్పట్లేదు. అంటే వాళ్ళది ఏంటంటే అసలు దళితులు అనేది ఊరు లాస్ట్గా ఉన్నారు, అంబేద్కర్ విగ్రహం అనేది మే రామాలయం దగ్గర గుడి దగ్గర ఇట్లా పక్క పెడతా ఉంటే వీళ్ళు కూడా దళితులు అనేది ఎక్కడ ఉన్న వాళ్ళు రోడ్డు మీదకి వస్తారు కాబట్టి వాళ్ళ రోడ్డు మీద ఉంటే మనం ఎక్కడికి పోవాలని ఒక దుర్బుద్ధితోటి, అంటే దళితులు వీళ్ళు ముందుకు రావడం ఏంది, వీళ్ళు ఎక్కడ అక్కడే ఉండాలని వాళ్ళ ఆలోచనతోటి వీళ్ళు ఒక ఫీలింగ్ తోటి విగ్రహం పెట్టనీయకుండా అడ్డుపడతా ఉన్నారు. దయచేసి దీని మీద విచారణ చేసి.
మాది భవానీపేట గ్రామం, BODHAN మండల్, నిజామాబాద్ జిల్లా. నేను మాజీ సర్పంచ్ని. నా పేరు లాలయ్య.
నేను గతంలో రెండు వేల పదిహేనులో అంబేద్కర్ విగ్రహానికి పర్మిషన్ తీసుకుంటూ బీసీ కమ్యూనిటీలు తీర్మానం చేసి ఇచ్చడం జరిగింది. దాని ప్రకారం అందరూ ఒప్పుకున్నారు. మనము గత సంవత్సరం ఏప్రిల్ ఫోర్టీన్త్ నాడు అంబేద్కర్ భూమి పూజ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మేము విగ్రహం స్థాపించడానికి దిమ్మ కట్టేటప్పటికి అందరూ అడ్డుపడుతున్నారు. కావున దయచేసి అటువంటిది ఏం లేకుండా మేము ఎవరికి వ్యతిరేకం కాదు. మేము గాంధీ గారి బొమ్మ పెట్టుకున్నా, ఎన్టీ రామారావు బొమ్మ పెట్టుకున్నా, ఎవరు పెట్టుకున్నా మేము వ్యతిరేకించట్లేదు. కాబట్టి మాకు కూడా అంబేద్కర్ విగ్రహం పెట్టుకోవటానికి దయచేసి అందరూ సహకరించగలరని కోరుతూ
నెల నెల రోజుల క్రితం జరుగుతున్న భవానీపేట ఇష్యూ అంటే అంబేద్కర్ విగ్రహానికి కొందరు అన్ని పర్మిషన్లు ఉన్న, గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉన్న కొందరు వ్యక్తులు కేవలం నలుగురు ఐదుగురు వ్యక్తుల కోసం ఒక విగ్రహాన్ని ఆపుతున్నారు. మన రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబే అంబేద్కర్ విగ్రహాన్ని ఈ నలుగురు వ్యక్తుల కోసం దీన్ని రాజకీయం చేయొద్దని ఫస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇందాక మాట్లాడిన మా లీడర్స్ కానీ దాని ప్రకారం ఒకవేళ చేయకుంటే ఈ మంత్ ఎండింగ్ వరకు చూసి ఈ అడ్డుకున్న వాళ్ళ అడ్డుకున్న వారి కొరకు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తాం. లేకుంటే చలో భవానీపేట చలో బోధన్ కార్యక్రమం మేము నెల రోజులు అయినా పర్వాలేదు, మేము సాధించే వరకు పోరాటం చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం.
భీమ్ జై భీమ్, జోర్ సే బోలో, జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, బోలో రే బోలో, బోలో రే బోలో, జోర్ సే బోలో, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్ బోలో, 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 జై భీమ్ బోలో.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.